శాంతి అహింస మార్గాలను ఆయుధంగా చేసుకుని జాతిపిత గాంధీ చేసిన పోరాటాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని వైసీపీ జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు కోరారు. జాతిపిత గాంధీ జయంతి సందర్భాన్ని పురస్కరించుకుని బృందావన్ గార్డెన్స్ లోని పార్టీ కార్యాలయంలో గాంధీజీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనమైన నివాళులర్పించారు. ఈ నివాళి కార్యక్రమంలో గుంటూరు, పల్నాడు జిల్లాల సమన్వయ పరిశీలకులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా హాజరై మహాత్మా గాంధీ చేసిన పోరాటం, సాధించిన విజయాలను మీడియా ముందు ప్రస్తావించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పార్టీలోని కీలక నాయకులతో పాటు పలువురు కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు హాజరయ్యారు.
జాతి పిత, భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ప్రధాన పాత్ర వహించినటువంటి మహాత్మా గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో అందరు నాయకులు కలిసి పెద్ద ఎత్తున నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా
భౌతికంగా డెబ్భై ఆరేళ్ళు అయినప్పటికి కూడా ఇప్పటికి కూడా మన జాతిపితని మనం గౌరవించుకుంటూ అక్టోబర్ రెండు అనేటువంటిది భారతదేశం అనేది ప్రపంచంలో కల్లా అహింసతోటి అన్నీ సాధించవచ్చు అనేటువంటి భావాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేసినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. ఎయిటీన్ సిక్స్టీ నైన్ ఆల్మోస్ట్ నూట ముప్పై ఆరేళ్ళు జన్మించి మరి ఈ రోజున మన మధ్యలో లేకుండా పోయినప్పటికీ డెబ్భై ఆరేళ్ళు అయినప్పటికి కూడా అంబేద్కర్ అంటాడు, life should be greater than long. ఆయన అరవై ఏళ్ళు బతికినప్పటికి కూడా ఈ దేశానికి స్వాతంత్రంలో దాదాపు ముప్పై ఐదేళ్ళు ఆయన త్యాగం చేశాడు. మరి ఆయన పిల్లలు ఈరోజు రాజకీయ వారసులు కాదు. పిల్లలకి ఈవెన్ ఒక స్క్వేర్ యార్డ్ ఆఫ్ ల్యాండ్ ఇవ్వలేకపోయాడు, బ్యాంక్ బ్యాలెన్స్ ఇవ్వలేకపోయాడు. భారతదేశ బిడ్డలే నా కుటుంబం అనుకున్నాడు, ఈ గడ్డ నా సొంత భూమి అనుకున్నాడు. ఎల్లలేని భూమి ఈ భారతదేశం అయింది. Is a owner of this nation. అటువంటి మనుషులు ఈరోజు రాజకీయాల్లో రావాలనేటువంటి స్ఫూర్తి దినం ఈ రోజున. సింపుల్గా ఆయన ఫోటోలకు దండేయటం, పాలాభిషేకం చేయటం కాదు.
We should go is in path. ఆయన యొక్క ఆశయాలను మనం భావితరానికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుడైనటువంటి
గారిది గారిది వన్ ఫిఫ్టీ ఫైవ్ జయంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించుకుంటూ మనం అందరూ ఆయన ఆశయాల్ని ముందు తీసుకెళ్ళి, ఎందుకంటే the pride of an India Mahatma Gandhi గారు. ఎందుకంటే ఆయన ఆశయాల వల్లే మనం ఈరోజు నిజంగానే చాలా సంతోషంగా, చాలా ఆనందంగా కులాలు, మతాలు, ప్రాంతాలకి అతీతంగా ప్రతి ఒక్కళ్ళం కూడా భారతీయులు అని చెప్పి ఉంటున్నాం. ఆయన ఆ రోజు ప్రతి ఒక్క రక్తం కూడా చిందించి కష్టపడి తన కుటుంబాన్ని వదిలేసి రోడ్డు మీదకి వచ్చి ప్రతి ఒక్క ఫ్రీడమ్ కోసం, మన కోసం ఫైట్ చేశారు. అందుకోసం ఆయన ఆశయాలు ఏంటంటే మనం నాన్ వైలెన్స్ ఉండాలి, పీస్ఫుల్గా ఉండాలి, అలాగే ప్రతి ఒక్కళ్ళం కూడా కుల మతాలకు అతీతంగా ఉండాలి అని చెప్పి ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే రాబోయే తరాలకు కూడా ఒక సంకేతం ఇవ్వాలి అని అంటే ముందు మనమందరం కలిసి ఆయన బాటలో నడవాలి. ఖచ్చితంగా రా ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడానికి వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా ముందుంటుంది. అలాగే ఆయనకి నివాళులు అర్పించుకుంటున్నాం.